క్షణం క్షణం మీ ముందుకు సమాచారం.
भी सांपा सब आती हैं, खाली जगह है यहाँ, नन्हे बच्चे है सो काम घर में भी घुसती ही बा, उसके बाद से वो डर का मरती ही। ये क्या तो ये करना तुम्हें, हमें कैसा है ना, बाजार लाइट भी पड़ते नहीं हो, गुरु लाइट नहीं क्या नहीं, लाइट पड़ते नहीं करते नहीं क्या नहीं। मर्द बच्चे सब यहाँ वल्ला ही ना खड़ोती गली में, क्या तो बोलते तुम्हारा खास घर क्या करती ही, खास घर है सुनो होती, भाड़े घर ले भी होती, सभी खास घर ले होती, खास भाड़ा तो भरना नहीं।
कितने सांप आए आपको?
आपको चार सांप आई, एक सांप मुझे घर में मार डाली। उसके बाद से सब भी वो गली से को मारने फरमाया को 4 रोज है सब बाद जलेंगे ले को कहते मुझे रात को दिखी जो सांपा बड़े ये सांपा रोज आते हैं, झाड़ झाड़ को तले गुती చెప్పు మాను.
रोज आते हैं?
అదే చెట్టు కూడా
నీ చెట్టు మీద నుంచి పడేది చెప్పు.
చెప్పు మా సమస్య చెప్పు.
చెప్పు, మా చెట్టు మించి కింద పడతా ఉన్నాయి.
మాకైతే మా చెట్టు ఎక్కేది పాము రోజు వారానికి ఒక్కసారైనా ఎక్కేది పెద్ద పాము, అది జరిపోతు 7 అడుగుల పాము అది పడుతుంది. మేము ఎంత చెప్పినా కూడా ఎవరు పట్టించుకోవడంలే. ఖాళీ జాగా వాళ్ళు కూడా చెప్పినా కూడా వాళ్ళు కూడా మాకేం సంబంధము అని అంటారు. వాళ్ళు మీరే డబ్బులు పెట్టి కొట్టించుకోండి అని వాళ్ళే చెప్తారు. మేమేమైనా దిన దిన గండంగా బతుకుతున్నాం ఇక్కడ.
అడవిలో నటిది మనం.
ఏం చేయాలో అది కూడా మీరే చెప్పండి.
2 రోజులు లైట్లు పడితే 2 రోజులు లైట్లు పడ్డంలే.
2 రోజులు 3 నెలలు, 3 నెలలు ఈ పాముతో మేము ఇబ్బంది పడడం సార్. 3 నెలల నుంచి మేము ఇబ్బంది పడుతున్నాం. ఒక నెల కాదు, 2 నెలలు కాదు. చిన్నపిల్లలు ఉండే పని బయట ఎవరు పొద్దుకెళ్ళము, ఇళ్ళలో ఎవరు ఎవరి ఇళ్ళలో వాళ్ళు పోతారు, పిల్లలు తిరుగుతుంటారు. వాళ్ళని కాటు వేసిపోతే ఏం సంబంధం మాకు, పరిష్కారం ఏంది అది మాకు? ఎవరు పట్టించుకున్నప్పుడు వీధిలో ఎవరు కమిషనర్ వచ్చినాడు ఊరికి చూసుకొని పోయినాడు, అంతవరకే ఏది చేయలే మాకు. దోమల సమస్య ఎక్కువ అయిపోయింది. కాలువలు తీసేటోళ్ళు సరిగా తీయడంలే, ఎత్తడంలే కాలువలు.
లైట్ల సమస్య కూడా
లైట్ ఎందుకు లేదు సార్?
లైట్లు ఏంది, ఆ మోట్ల మగ పిల్లలు అంతా తాగుడుపోతలే.
లైట్ 24 గంటలు పడతాయి, లేదంటే ఉండదు.
ఆ మోట్లు అయితే పిల్లల ట్యూషన్ నుంచి రావాలంటే ఎంత ఇబ్బంది. ఇంకా ఆరైందంటే ఈ వీధిలో తిరగలేము ఆడోళ్ళం. ఆరైందంటే ఇంకా వీధో ఇది అడివో మాకు అర్థం కాలేదు.
అది ఇంతకంటే మేము ఏం సమస్యలు చెప్పుకోలేము మా బాధలు. అసలు పొద్దున్న నుంచి నేనైతే ఇక నిన్నటి నుంచి అయితే నాకైతే ఎంత ఇది అవుతున్నానంటే అంత ఇది అయిపోతున్నా. లోపల ఎవరికి చెప్పుకోవాలి నేను?
నిద్ర లేకుండా పోతుంది. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, 3 నెలల నుంచి ఆమెకు నిద్రే లేదు.
ఒక రోజు అని కాదు సార్.
శ్రీనివాస్ నగర్ సైదా గారి వీధిలో ఉన్నాం. ఇక్కడ గత 2-3 నెలల నుంచి విపరీతమైన పాములు వస్తున్నాయట. ప్రతి వారానికి ఒకటో రెండో పాములు వస్తున్నాయి, రోడ్ల మీదకి వస్తున్నాయి, ఇళ్ళల్లోకి వస్తున్నాయి. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, పిల్లలు ఇక్కడే ఆడుకుంటూ ఉంటారు, తిరుగుతూ ఉంటారు. పిల్లలకు కూడా ఇది చాలా ప్రమాదకరము, ఇబ్బందికరం. ఇక్కడ స్థానికుల ద్వారా తెలుసుకున్న విషయం ఏంటంటే ఇక్కడ అనేక పాములు వచ్చినాయి, అనేక సార్లు చంపడం కూడా జరిగింది. ఇప్పుడు కూడా ఇక్కడ చూస్తే పాము చంపి కాలుస్తూ ఉన్నారు. సో ఈ విధంగా పరిస్థితి ఉంది ఇక్కడ. కమిషనర్ గారు తక్షణమే దీని మీద చర్యలు తీసుకొని ఈ సమస్యను పరిష్కరించాల్సిన అవసరం ఉంది. గత వారం 10 రోజుల క్రితం కమిషనర్ గారు వచ్చి ఇక్కడ విజిట్ చేశారంట, కానీ ఎటువంటి చర్యలు తీసుకోలేదు. కమిషనర్ గారికి సవినయంగా కోరుకుంటా ఉన్నాము, విన్నవించుకుంటా ఉన్నాము. ఇక్కడ ఈ శ్రీనివాస నగర్లో ఈ సమస్యను పరిష్కరించి ప్రజల ప్రాణాలు కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే చిన్నపిల్లలకి ఏం తెలియదు, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా పాములు అనేది చాలా డేంజరస్ అందరికీ, ఎవరికైనా సరే ఇబ్బందికరమైనవి. సో వీరందరూ సురక్షితంగా ఉండాలంటే కమిషనర్ గారు తక్షణమే తగు చర్యలు తీసుకొని దీని మీద ఒక మంచి వాతావరణంలో ఉండేటట్టు చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను.
ప్రొద్దుటూరు చాగల్మారి రాయచోటి NH 440 హైవేకి పక్కనే ప్లాట్ తీసుకోవాలి అనుకుంటున్నారా? మన ప్రొద్దుటూరులో డిమార్ట్ కి మరియు మైదుకూరు రోడ్ లో ఉన్న మీనాపురం కి అతి దగ్గరలో సాయి సన్నిధికి పక్కనే వరసిద్ధి వినాయక నగర్ 3 వెంచర్ అయితే ఉంటుంది. A fully integrated township with clear title and land conversion తో అయితే ఈ వెంచర్ మనకి అవైలబుల్ ఉంది. ఇక్కడ ఒక సెంటు వచ్చేసరికి 2,20,000కే ఇస్తున్నారు. ప్లాట్ సైజ్ వచ్చేసరికి 3.9 సెంట్స్ అయితే ఉంటుంది. ఇక్కడ ప్లాట్ తీసుకున్న వారికి అమ్యూనిటీస్ విషయానికి వస్తే solar fencing, grand arch, cement roads, tree planting, power supply, water facility, compound wall తో ఈ వెంచర్ ని వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చుట్టూ గ్రీనరీ, పచ్చని పంట పొలాలతో అన్ని రకాల రెసిడెన్షియల్ వెంచర్స్ అయితే ఈ వెంచర్ దగ్గర అవైలబుల్ ఉన్నాయి. బెస్ట్ రీజనబుల్ ప్రైజెస్ కే ఇంత మంచి అమ్యూనిటీస్ తో అయితే ఈ వెంచర్ అవైలబుల్ ఉంది. లేట్ చేయకుండా ఈ రోజు వెంచర్ కి విజిట్ చేసి మీ ప్లాట్ ని బుక్ చేసుకోగలరు. ఈ వెంచర్ కి పక్కనే ఉన్న వీళ్ళ వెంచర్ అయితే ఒకటి ఫిల్అప్ కూడా అయిపోయింది. ఒకసారి వెంచర్ దగ్గరికి వెళ్ళి విజిట్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్ కి కాంటాక్ట్ అవ్వండి.